హలో అండి, నేను మీ విజయను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. mokshagna recipes మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఉల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేనండి ఎర్రగడ్డ కారం. 5 ఉల్లిపాయలు తీసుకునేసి ఇలా పైన చెక్క అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొనేసి తగినంత ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారము, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మీకు ఇష్టమైతే కొన్ని ఉల్లిపాయలు పక్కకు తీసి పెట్టుకొని మెత్తగా కాకుండా ఉల్లిపాయలు దాంట్లో కలుపుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా, కారం అనేది బాగా డీప్ ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, టేస్ట్ వేరేలాగా అయిపోతుందని. ఎండుమిరపకాయలు వేసుకొని ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని అనేది ఇందులో వేసుకుందాం. కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసానండి. మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని బట్టి ఉల్లిపాయలు కొన్ని ఘాటుగా కూడా ఉంటాయి, కారం తగ్గించుకొని వేసుకునే పని అయితే వేసుకోవచ్చు. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుందాం. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 రోజులు బయట పెట్టినా, ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా కూడా టేస్ట్ మాత్రం మారదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రాయలసీమ ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, కారం సింపుల్గా బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా చేస్తారు, ఈ రకంగా కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.